Hi friends, ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్న టాపిక్ గ్రూప్ వన్ తెలుగు మీడియం అభ్యర్థులు ఎందుకు నష్టపోతున్నారు. ఇది కేవలం పుకారు, వదంతి కాదు. ఫైనల్ లిస్ట్ చూసిన తర్వాత ఎక్కువ మంది అభ్యర్థులు చాలాసార్లు చెప్తున్న విషయం ఏంటి అంటే, మెయిన్స్కి ఎంపికవుతున్న అభ్యర్థుల నిష్పత్తిని మనం పరిశీలిస్తే ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులతో పోల్చినప్పుడు తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువగా నష్టపోవడం జరుగుతుంది. ఆ రేషియోలో వాళ్ళు సెలెక్ట్ అవ్వలేకపోతున్నారు అని ఎక్కువ మంది చెప్తున్నారు. సో ఓవరాల్ కూడా అందరిలో ఉన్న ఇంప్రెషన్ ఏంటంటే, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మార్క్స్ బాగా పడుతున్నాయి, తెలుగు మీడియం వాళ్ళకి సరిగా పడట్లేదు. ఇలాంటిది ఒకటి ప్రచారంలో ఉంది స్టూడెంట్ ఆస్పిరెంట్స్ మధ్య. సో దీన్ని మనం జాగ్రత్తగా పరిశీలి నేను ఇప్పటికి కొన్ని వందల ప్రశ్నాపత్రాలు ఆన్సర్స్ పిల్లవి ఇన్స్టిట్యూట్కి వచ్చినటువంటి వాళ్ళు దిద్దే క్రమంలో నేను తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం రెండు దిద్దుతున్నప్పుడు కంపారిజన్లో నాకు అర్థమైన విషయాలను దృష్టిలో పెట్టుకొని నేను ఇంకొన్ని క్వశ్చన్ పేపర్స్ని అనలైజ్ చేసి పిల్లల్ని అనలైజ్ చేసి నేను తెలుసుకున్నటువంటి విషయాల్ని ఇప్పుడు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. తెలుగు మీడియం అభ్యర్థులు ప్రత్యేకంగా నష్టపోవటం అనేది ఖచ్చితంగా జరగదు. రెండు మీడియంస్ మధ్య వాళ్ళేమి వివక్ష పాటించాలని ఉద్దేశపూర్వకంగా అయితే ఖచ్చితంగా చేయరు. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఖచ్చితంగా సరిచేసే ప్రయత్నం చేస్తారు. సరే, ఆ విషయాన్ని మనం పక్కన పెట్టి తెలుగు మీడియం అభ్యర్థులు ఎందుకు నష్టపోతున్నారు అనేటువంటి దాన్ని మనం పరిశీలిస్తే, నా అనుభవంలో నాకు అర్థమైన విషయాల్లో ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే, తెలుగు మీడియం అభ్యర్థులు ప్రతి సబ్జెక్టుకు కూడా, అంటే అందరూ కాదు, చాలామంది కేవలం తెలుగు మీడియం పుస్తకాల మీదనే ఆధారపడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ప్రామాణికమైన పుస్తకాలు, ఇంగ్లీష్ మీడియంలో ఉన్న పుస్తకాలు ఖచ్చితంగా చదివే ప్రయత్నం చేయాలి. ఉదాహరణకి నా సబ్జెక్టు హిస్టరీనే తీసుకుంటే ఖచ్చితంగా ఆర్ఎస్ శర్మ, సతీష్ చంద్ర, బిపిన్ చంద్ర ఈ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో, యాన్షియంట్ ఇండియాకి సతీష్ ఆర్ఎస్ శర్మ, మెడివల్ ఇండియాకి సతీష్ చంద్ర, మోడర్న్ ఇండియాకి బిపిన్ చంద్ర లేదా సుమిత్ సర్కార్, ఇంకా ఇలాంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఇవి స్టాండర్డ్ బుక్స్ అండి. పేపర్లు ఇచ్చేవాళ్ళు, క్వశ్చన్ పేపర్స్ సెట్ చేసేవాళ్ళు, దిద్దేవాళ్ళు అందరూ లెక్చరర్స్, టీచర్స్ సాధారణంగా కొన్ని దశాబ్దాల పాటు చదువుతున్నటువంటి ప్రామాణికమైనటువంటి పుస్తకాలు, అందరికీ ఆమోదనీయమైనటువంటి పుస్తకాలు. సో ఈ పుస్తకాలను బేస్ చేసుకుని సమాధానాలు రాయాలండి. తెలుగు మీడియం అనగానే ఒకసారిగా కేవలం అకాడమీ పుస్తకాలు, కొన్ని సందర్భాల్లో ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు, ఇవి కొంతవరకు పర్లా. ఇంకొన్నిసార్లు మార్కెట్లో గ్రూప్ టూ కోసం తయారైనటువంటి పుస్తకాలను కూడా బేస్ చేసుకుని అందులో సమాచారం ఎక్కువగా ఉందని చెప్పి ఈ గ్రూప్ టూ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని మార్కెట్లోకి వచ్చినటువంటి తెలుగు మీడియం పుస్తకాలను కూడా గుడ్డిగా చదివే ప్రయత్నం చేస్తున్నారండి. వాటి వల్ల వచ్చే నష్టం ఏంటంటే వాటిల్లో ప్రింటింగ్ మిస్టేకులు కుప్పలుగా ఉన్నాయి. అభ్యర్థులకి చాలామందికి తెలుసు, నా దృష్టికి కూడా తెచ్చారు. గ్రూప్ టూ పుస్తకాలు బోల్డ్ అన్నింటిలో ప్రింటింగ్ మిస్టేక్లు విపరీతంగా ఉన్నాయి. ఫ్యాక్చువల్ ఎర్రర్స్, కాన్సెప్చువల్ ఎర్రర్స్కి అయితే ఇక లెక్కే లేదు. అంటే భావాల సబ్జెక్టుకు సంబంధించి కాన్సెప్ట్స్కి సంబంధించిన మిస్టేక్స్ బోల్డ్ అని కనిపిస్తున్నాయి వాటిల్లో. ఫ్యాక్చువల్ ఎర్రర్స్, డేట్స్ అవి ప్రింటింగ్ మిస్టేక్లు అయినా కావచ్చు, పొరపాటు పడి అయినా ఉండొచ్చు, ఏదన్నా కానీ ఆ పుస్తకాల్లో చాలా తప్పులు ఉన్నాయి. వాటిని గ్రూప్ వన్ స్థాయి పరీక్షకి అవి చదివేస్తే అయిపోతుంది అనేది చాలా భ్రమ అండి. కేవలం ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్ దృష్టిలో పెట్టుకొని ఏదో పై పైన అలా హ్యాండిల్ చేస్తూ ఎక్కువ డేటా డంప్ చేసేసి క్వశ్చన్స్, ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఇచ్చేసి తయారు చేసిన పుస్తకాలని మేము మెయిన్స్ కూడా చదువుతాం, ఇదే స్టాండర్డ్ బుక్ అని అనుకుంటే అంతకంటే ప్రమాదం ఇంకోటి. కొంచెం పనికి రావచ్చు, ఒక టెన్ పర్సెంట్ పనికి రావచ్చు, కానీ వాటిని బేస్ చేసుకుని మేము మెయిన్స్ పరీక్షకు వెళ్తామంటే చాలా ప్రమాదంలో పడినట్టే. ఖచ్చితంగా మీరు ఈ స్టాండర్డ్ పుస్తకాలు చదువుకోవాలి. ఇవన్నీ తెలుగులో కూడా ఉన్నాయి, అన్ని సబ్జెక్ట్స్ కొన్ని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంకొకటి, ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు ఎందుకు చదవాలి అని చెప్తున్నాము అంటే అండి, క్వశ్చన్ పేపరు ఖచ్చితంగా ఇంగ్లీష్లో తయారు చేసి దాన్ని తెలుగులోకి తర్జుమా చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అది గత ప్రశ్నాపత్రాలను చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంగ్లీష్లో కరెక్ట్ వాకాబులరీ ఉంటుంది, తెలుగులో చాలా సందర్భాల్లో ప్రాపర్గా కాకుండా లిటరల్ ట్రాన్స్లేషన్స్ చేసిన సందర్భాలు. సో వాళ్ళకి సెక్యూరిటీ రీజన్స్ వల్ల కావచ్చు, ఇంకా ఎవరు తెలుగు నేర్చుకున్నటువంటి వేరే రాష్ట్రాలకు తీసుకెళ్ళినటువంటి తీసుకెళ్ళి వాటిని అనువాదం చేయించడం కావచ్చు, కారణాలు ఏమైనా కావచ్చు. చాలా కృత్రిమమైనటువంటి లిటరల్ ట్రాన్స్లేషన్స్ అవి జరుగుతూ ఉంటాయి. ఆ పదాలతో మనకు పరిచయం ఉండకపోవచ్చు. ఖచ్చితంగా ఇంగ్లీష్లో చదివినప్పుడే ఆ పదాలకు కరెక్ట్గా మీనింగ్ మీకు అర్థమవుతుంది. కాబట్టి క్వశ్చన్ అసలు అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ గ్రూప్ వన్ స్థాయిలో. అందుకని ప్రాపర్గా ఇంగ్లీష్ యూసేజ్ తెలిసి ఉండాలి. ఉదాహరణకి అతివాదాన్ని మిలిటెంట్ నేషనలిజం అని కూడా పిలిచాడు బిపిన్ చంద్ర లాంటి వాళ్ళు. సో ఆ పదం ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. ఒకసారి ఇలాంటి ప్రశ్నే వచ్చింది, account for the rise of militant nationalism in modern Indian history, లేదా స్వాతంత్రోద్యమ కాలంలో సమరశీల జాతీయవాదం అని చెప్పి దీన్ని ట్రాన్స్లేట్ చేశారు. మనకు అతివాదం అనే పదంతోనే పరిచయం ఉంటుంది. సో ఈ పదాలు ఇంకొక వ్యక్తి ఇంకో రకంగా దీన్ని ట్రాన్స్లేట్ చేయొచ్చు ఇంకో పుస్తకంలో, ఇట్లా రకరకాల ట్రాన్స్లేషన్స్ ఉండొచ్చు. కానీ ఇంగ్లీష్లో మాత్రం స్టాండర్డ్ పదం ఒకటే ఉంది అక్కడ, ఎక్స్ట్రీమిజం are militant nationalism. ఆ పదాన్ని తెలుసుకోకపోతే మీరు క్వశ్చన్ ఒక్కోసారి మిస్గైడ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అప్పుడు మొత్తం ఆన్సరే తప్పు రాసేటువంటి అవకాశం ఉంది. అలానే రెవల్యూషనరీ టెర్రరిజం, విప్లవ తీవ్రవాదం, రెండింటికి మధ్య తేడాలు, ఈ ప్రాపర్ జార్గన్ని మనం పట్టుకోకపోతే. అలానే ప్యాసివ్ రెసిస్టెన్స్ ఉంది. ప్యాసివ్ రెసిస్టెన్స్కి నాలుగైదు రకాల ట్రాన్స్లేషన్స్ మనకి పుస్తకాల్లో కనిపిస్తున్నాయి. ఇట్లా కాబట్టి మనం అకాడమీ పుస్తకాలు పెట్టుకొని వీటిలో స్టాండర్డ్ పదాలు వాడుతున్నారు, సులువుగా అర్థమయ్యే పదాలు, మరి అర్థం కాని పదాలు ఉన్నాయా?
దీన్ని అసలు ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలండి. ఈ అనువాద సమస్యలు ఖచ్చితంగా తెలుగు మీడియం వాళ్ళకు ఉన్నాయండి. అవి వాటిని కొంచెం ఫేస్ చేయాలి అన్నా కూడా, ప్రాపర్గా క్వశ్చన్ అర్థం చేసుకోవాలన్నా కూడా ఇంగ్లీష్ మీడియం పుస్తకాలతోటి, ప్రామాణికమైన పుస్తకాలతోటి పరిచయం తప్పనిసరి. ఇంకొక సమస్య భాష. మన మాతృభాష అనేటువంటి చులకన భావం కావచ్చు, మేబీ మనకి తెలుగు బోధించేటువంటి పద్ధతిలో ఉన్న లోపాలు కావచ్చు, భాషలో బోల్డ్ అని తప్పులు కనిపిస్తున్నాయండి. సో ఉదాహరణకి మొన్న అవతరణ, ఆంధ్రప్రదేశ్ అవతరణ లేదా తెలంగాణ అవతరణ అనేదాన్ని కూడా ఇలా రాస్తున్నారు పుస్తకాల్లో. మౌలిక అని ఉంటే మౌలిక అనే రాయాలి. మౌలిక వసతులు ఇది రెగ్యులర్గా వాడే పదం, జనరల్ స్టడీస్లో, ఎకానమీలో, ఎస్ఏలో ఎక్కడ పడితే అక్కడ వాడతాం. దీన్ని ఇలా రాయకుండా మీరు చూడండి, మీలో చాలామంది కూడా ఇలా రాస్తారు మౌలిక. ఇది బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటి దాంతో బేసిక్ మూల అనేటువంటి ధాతువు నుంచి వచ్చింది మౌలిక, ప్రాథమికమైన మౌలికమైన బేసిక్ అనే మీనింగ్తో. ఇదేంటి మౌలి అంటే చంద్రమౌళి, నెత్తి మీద ఉండేటువంటి చంద్రుడిని పెట్టుకున్న ఆ పదాల్లో ఉంది కదా, చంద్రమౌళి అంటారు కదా శివుడిని, చంద్రుణ్ణి పెట్టుకున్నటువంటి వాడు. ఆ మౌలి వేరు, ఈ మౌలి వేరు అని. ఇది ఔపవిభక్తికము, ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పదం, ఇది మూలా నుంచి వచ్చినటువంటి మౌలిక అనేటువంటిది. ఇలాంటివి ఉన్నాయి చిన్న చిన్న మిస్టేక్స్, వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. అలానే నేను చూస్తున్నాను స్క్రిప్ట్లో ఆన్సర్ చేసే దిద్దేటప్పుడు సమైక్యత అని రాయకుండా సమైక్య అని రాస్తున్నారు, సమైక్య అని రాస్తున్నారు. ఇవి ఇలాంటి ప్రమాదాలు చాలా ఉన్నాయండి. ఇంకొకటి, ఎగ్జామినేషన్లో వేగంగా రాసేటప్పుడు ఈ మొదటి ఆకి రెండో ఆకి తేడా లేని విధంగా రాసే వాళ్ళు కొంతమంది కనిపిస్తున్నారు. ఆ వేగంలో మా అక్షరాలు అలానే పడుతున్నాయి సార్ అంటున్నారు. సో తెలుగు భాష లిపి చూడటానికి ఎంత అందంగా ఉంటుందో, దాంతో ప్రాక్టికల్ ప్రాబ్లం ఏంటి అంటే చాలా టైం తీసుకుంటుంది. సో ఇంగ్లీష్లో ఇలా సింపుల్గా రాసేదానికి ఇక్కడ మనం ఇంత తిప్పి ప్రతి అక్షరానికి పెన్ను ఎత్తి మళ్ళీ రాయటానికి చాలా టైం పడుతుంది. ఇది మళ్ళీ టైం రేస్ కదా ఎగ్జామ్, మెయిన్స్ ఎగ్జామినేషన్లో పది నుంచి తొమ్మిది నిమిషాల్లో చాలా వేగంగా ఆన్సర్ రాయాలి కదా. అలా రాసేటప్పుడు చాలా సమస్యలు వస్తున్నాయి. సో కాబట్టి తెలుగు మీడియంలో రాసేటువంటి అభ్యర్థులు చాలా క్లుప్తంగా సంక్షిప్తంగా ఆన్సర్ రాయటం మీద శ్రద్ధ చూపించాలి. ఆ దిశగా వాళ్ళు సాధన కూడా చేయాలి, లేకపోతే చాలా ప్రమాదం. ఇంగ్లీష్ వాళ్ళకి ఖచ్చితంగా కూడా డిసైడెడ్ అడ్వాంటేజ్ ఉంది, ఆ అడ్వాంటేజ్ తెలుగు మీడియం వాళ్ళకి లేదు. కాబట్టి తెలుగు మీడియం వాళ్ళు ఏం చేయాలి, ఛాలెంజ్గా తీసుకోవాలి, ఇంకా సంక్షిప్తంగా, ఎందుకంటే రాయటానికి ఎక్కువ టైం పట్టిద్ది, లిపిలోనే ఆ సమస్య ఉంది. కాబట్టి చాలా వేగంగా రాయాలంటే చాలా క్లుప్తంగా సంక్షిప్తంగా మనం సమాధానాన్ని ఎంత సంగ్రహంగా ఎంత బాగా రాయగలం అనే దాని మీద దృష్టి పెట్టాలి. ఇంకొకటి భాషకు సంబంధించిందే పరిభాష. ఇందాక కూడా చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. ఈ పరిభాష పారిభాషిక పదాలు జార్గన్ అనేది ప్రాపర్గా ట్రాన్స్లేషను దొరకట్లేదు. ట్రైబు, క్లాను, వీటికి అథెంటిక్గా అకాడమీ పుస్తకాలు తీసుకొని ఆ అథెంటిక్గా ఉన్నటువంటి పదాలనే వాడే ప్రయత్నం చేయాలి. ఒకవేళ మనకి యాన్షియంట్ ఇండియన్ హిస్టరీలో రిపబ్లిక్స్ అంటున్నారు, రిపబ్లిక్ కాదు అది ఆలిగార్కి అని ఇంకొక ఆయన అంటాడు. సో వీటికి ప్రాపర్ ట్రాన్స్లేషన్స్ ఉండాలి. ఇవన్నీ పారిభాషిక పదాలు. ఈ పారిభాషిక పదాల మీద కొంచెం దృష్టి పెట్టండి. తెలుగు అకాడమీ వాళ్ళు గ్లాసరీస్ అని పారిభాషిక పదాల మీద ప్రత్యేకంగా అండి వాళ్ళు కొన్ని బుక్స్ వేశారండి. వాళ్ళు చాలా కృషి చేశారు ఈ దిశగా. ఈ గ్లాసరీస్ దొరుకుతాయి మీకు అకాడమీలో. పారిభాషిక పద సంకలనాలు ఉన్నాయి ప్రతి సబ్జెక్టుకి సంబంధించి. వీలైతే మీకు అలాంటి సంకలనాలు తెచ్చుకొని ఆ పదాలను చూసే ప్రయత్నం చేయండి. అలానే చాలా సందర్భాల్లో ఆ తెలుగు పదం ఖచ్చితంగా అర్థం కాదేమో అని డౌట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా బ్రాకెట్స్లో ఇంగ్లీష్ పదం రాయటంలో తప్పేమీ లేదు. ఎన్బిపిడబ్ల్యూ ఉత్తరాది నలుపు రంగు మెరుగుపెట్టిన కుండలు అని రాసినప్పటికీ కూడా బ్రాకెట్లో ఎన్బిపిడబ్ల్యూ అని రాస్తే చాలా బాగుంటుంది. బూడిద రంగు కుండ పెంకులు అని రాసి కూడా బ్రాకెట్స్లో పీజీడబ్ల్యూ అని రాస్తే ఎగ్జామినర్కి వెంటనే విజువల్గా అతను ఆప్టికల్ కనెక్ట్ అయిపోతాడు. ఆ పుస్తకాలు చదివిన వ్యక్తి ఇతను ఎన్బిపిడబ్ల్యూ పీజీడబ్ల్యూ కవర్ అయింది, చాలా ఈజీగా కన్వే అయిపోతుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో తెలుగు అనువాదాలతో ఇబ్బంది ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పదాలని, టెక్నికల్ వర్డ్స్ని ఖచ్చితంగా బ్రాకెట్స్లో ఇంగ్లీష్లో చెప్పే ప్రయత్నం చేయాలి. అదొక ముఖ్యమైనటువంటి ఇది. ఇంకా ప్రధానమైనటువంటిది ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, తెలుగు మీడియం అభ్యర్థులు మా మాతృభాషే కదా, మేము తేలిగ్గా తీసుకోవచ్చు, ఎట్లయినా రాయగలం, ఇంగ్లీష్ వాళ్ళలాగా మేము కష్టపడాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారు ఎవరైతే ఉన్నారో, ఆషామాషీగా మనం మాట్లాడుకునే భాషలో ఆన్సర్స్ రాస్తే మార్క్స్ పడవు. ప్రతి సబ్జెక్టుకి కూడా పరిభాష ఉంటుంది. ఆ చక్కటి అది గ్రాంధికం రాయక్కర్లా, వ్యవహారికంలోనే ప్రామాణికమైనటువంటి భాష వాడే ప్రయత్నం చేయాలి. పరిభాషతో కూడినటువంటి సమాధానాలు ఖచ్చితంగా ఉండాలి. ఇది ఒక్క రోజులో మీకు రాదు, నిరంతరం సాధన చేయాలి, రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. రైటింగ్ ప్రాక్టీస్ చేయటంతో పాటు వాటిని ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. ఎవాల్యుయేట్ చేసే ఫ్యాకల్టీకి భాషా పరిజ్ఞానం కూడా ఉండాలి, అతనికి పరిభాషిక పరిజ్ఞానం కూడా ఉండాలి. దీనికి ఇదే కరెక్ట్ ట్రాన్స్లేషన్, ఈ పదానికి ఇదే కరెక్టు అని ఆయనకు కూడా తెలిసి ఉండాలి. సో ఇట్లాంటి ఫ్యాకల్టీలను వెతుక్కొని ప్రాపర్గా ఎవాల్యుయేషన్ చేయించుకున్నప్పుడు మీకు మార్క్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఖచ్చితంగా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, అందులో అనుమానం లేదు. మీకున్న అడ్వాంటేజెస్ మీకుంటాయి. కొన్ని క్రిటికల్ క్వశ్చన్స్ను కూడా చక్కగా మీరు మీకు నచ్చిన భాషలో, తెలుగు భాషలో హ్యాపీగా రాసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళ క్రిటికల్ క్వశ్చన్స్ రాయటానికి అప్పుడప్పుడు క్రియేటివ్గా ఆలోచించి సెంటెన్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి అందరికీ అలాంటి పరిజ్ఞానం ఉండదు. మాతృభాషలో అది ఎప్పుడూ ఈజీనే. జనరల్ ఎస్సేలు మీకు ఎప్పుడు అడ్వాంటేజ్. ఇలాంటివన్నీ ఖచ్చితంగా తెలుగు మీడియం వాళ్ళకు ఉంటాయి. సో తెలుగు మీడియం అభ్యర్థులు ఎక్కువ మంది మేము రాస్తున్నాం కాబట్టి మా రేషియోలో రావట్లేదు అనే అభిప్రాయం ఏదైతే ఉందో అందులో నిజానిజాలను పక్కన పెడితే ఖచ్చితంగా ఈ పొరపాట్లు ఎవరైతే సరి చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సక్సీడ్ అయ్యేటువంటి అవకాశం వంద శాతం ఉంటుంది అని నేను నమ్ముతున్నాను. All the best.